నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోనే పంచాయతీ ఫలితాలే, మూడింట రెండు వంతు స్థానాలు కాంగ్రెస్కే, రెండేళ్ల ప్రజాపాలనకు ప్రజలు పట్టం కడుతూ తీర్పు ఇచ్చారు. 43,000 ఉద్యోగాల భర్తీకి త్వరలో నోటిఫికేషన్, శాసనసభలో చర్చించిన తర్వాత మిగతా స్థానిక ఎన్నికలపై నిర్ణయం, విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఫోన్ టాపింగ్ పై సిట్, హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ నేతృత్వంలో బృందం, కేసు నమోదైన 21 నెలల తర్వాత కీలక పరిణామం. గ్రామీణ ప్రాంతాల్లో అవసరమైన వారికి ఏడాదిలో 125 రోజుల పాటు పని కల్పించే Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission, Gramin, VB, G Ram G బిల్లుకు పార్లమెంట్ ఆమోదం లభించింది. రాష్ట్రంలో గ్రూప్ -3 పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. మొత్తం 1388 పోస్టులకు 1370 మందిని ఎంపిక చేసింది. అభ్యర్థులు వ్యయ నివేదికలు ఇవ్వకపోతే వేటే, 45 రోజుల్లోగా సమర్పించాలి, రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు. ఒమన్తో భారత్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం, సెపాపై వాణిజ్య మంత్రుల సంతకాలు, ప్రధాని మోదీకి ఒమన్ అత్యున్నత పౌర పురస్కారం. క్రీడా వార్తలు. దక్షిణాఫ్రికాతో భారత్ చివరి టీ20 నేడు. నేటి సూక్తి: ఆనందంగా ఉన్నప్పుడు మాట ఇవ్వకూడదు, కోపంగా ఉన్నప్పుడు సమాధానం ఇవ్వకూడదు, బాధలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఆరోగ్య చిట్కా: అధిక బరువు గుండె జబ్బులు ఇతర అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది కాబట్టి సమతుల బరువును కాపాడుకోండి. నిన్నటి జీకే ప్రశ్న: అరుణాచల్ ప్రదేశ్లో ఉత్తరం వైపు ప్రవహించే ఏకైక నది ఏది? జవాబు సియాంగ్ నది. నేటి జీకే ప్రశ్న: బ్రెజిల్ అత్యున్నత పురస్కారమైన Grand Collar of the National Order of the Southern క్రాస్ను ఇటీవల పొందిన భారతీయుడు ఎవరు? నేటి జీకే ప్రశ్న మరోసారి. బ్రెజిల్ అత్యున్నత పురస్కారమైన Grand Collar of the National Order of the Southern క్రాస్ను ఇటీవల పొందిన భారతీయుడు ఎవరు?